Hi, hello, welcome to the B R spiritual channel. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much. మనం ఇంతకుముందు వీడియోలో ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేయడం ద్వారా మన జీవితం ఎలా మారుతుంది, ధ్యానంలో వచ్చే శక్తిని మనం ఎలా ఉపయోగించుకోవాలి, ధ్యానంలో శక్తిని ఎలా తీసుకోవాలి అనే విషయం గురించి మనం తెలుసుకున్నాం. ఈరోజు మనం ఒక కొత్త అంశం గురించి తెలుసుకోబోతున్నాం. ఆ అంశం తెలుసుకునే కంటే ముందు మనం ధ్యానం ఎలా చేయాలో మరొకసారి మనం తెలుసుకుందాం. కళ్ళు రెండు మూసుకొని, చేతుల్లో చేతులు పెట్టుకొని, వ్రేళ్ళల్లో వేళ్ళు పెట్టుకుని, కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని, సుఖ స్థిర ఆసనంలో కూర్చొని ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ ఉండడమే ధ్యానం చేయడం. ఆలోచనలను శూన్యం చేసుకోవాలి. ఇలా శూన్యం చేసుకున్న స్థితిలో మనం శూన్య స్థితిలోకి చేరిన తర్వాత ఎనర్జీ అనేది మన బాడీలోకి వస్తుందని మనం తెలుసుకున్నాం. అలాంటి సమయంలో మనకు నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. ఆ నెగిటివ్ ఆలోచనల నుండి మనం బయటపడటం ఎలా అనే విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఒక సాధారణ సగటు మానవుడు రోజుకు కొన్ని వేల ఆలోచనలు చేస్తాడని మనం ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం కదా. అలాగే మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు నెగిటివ్ థింగ్స్, నెగిటివ్ ఆలోచనలు వస్తుంటాయి. అలాగే జీవితంలో ఎన్నో నెగిటివ్ ఆలోచనలు వస్తుంటాయి. ఆ నెగిటివ్ ఆలోచనల నుంచి బయటపడటం ఎలా అనే విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా మనకు నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి అంటే దాని యొక్క అర్థం ఏమిటి అంటే మన మనస్సు మన ఆధీనంలో లేదు, మన ఆలోచనలు మన ఆధీనంలో లేవు. కాబట్టి మనకు నెగిటివ్ ఆలోచనలు అనేటివి వస్తున్నాయి. అంటే మనం మొదటగా చేయాల్సిన ప్రయత్నం ఏమిటంటే మన మనస్సుని మన ఆధీనంలోకి తెచ్చుకోవాలి. మనం చేసే ప్రతి ఆలోచన మనం ఎరుక స్థితిలో ఉండి చేసే విధంగా మనం తెచ్చుకోవాలి. కాబట్టి మనం చేసే ప్రతి ఆలోచన మన ఆధీనంలోనే ఉండాలి. అంటే నీ ఇన్స్ట్రక్షన్స్ లేకుండా ఆ ఆలోచన అనేది రావద్దు. అంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ మన మనసుని మన ఆధీనంలోకి తెచ్చుకోవాలి. మన మనసుని మనం ఆధీనంలోకి ఎలా తెచ్చుకోగలుగుతాం? దానికి ఒకే ఒక పద్ధతి ఉంది, ధ్యానం చేయడం ద్వారా. ధ్యానం చేయడం ద్వారా ఏమవుతుందంటే మనం శ్వాస మీద ధ్యాస పెట్టి ఉంచినప్పుడు ఎన్నో ఆలోచనలు వస్తుంటాయి. ఆలోచనలన్నిటినీ మనం బయటకి తోసేసి శ్వాస మీద ధ్యాస పెట్టి ప్రతిరోజు ధ్యానం చేయడం ద్వారా ఒక్కొక్క ఆలోచన ఒక్కొక్క ఆలోచన తగ్గుకుంటూ తగ్గుకుంటూ వెళ్తుంది. వెళ్ళిన తర్వాత మనం శూన్య స్థితిలోకి వెళ్ళినప్పుడు ఆలోచన లేని స్థితిలోకి వెళ్తాం మనం. ఆ వెళ్ళినప్పుడు ఎనర్జీ అనేది మన లోపలికి వస్తుంది. ఆ వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఆ వచ్చే ఎనర్జీ మన చుట్టూ మన ఆలోచనలను, మన మనస్సుని ప్రశాంతతంగా చేసి పాజిటివ్ ఎనర్జీని మన శరీరంలో, మన మనసులో పెంచుతుంది. ఆ విధంగా మనం నెగిటివ్ థింగ్స్ తగ్గించుకోవచ్చు, నెగిటివ్ ఆలోచనలు మనం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఆ ఆలోచన, ఇప్పుడు సపోజ్గా మీకు వచ్చే నెగిటివ్ థింక్ ఏమై ఉంటుంది అంటే, సపోజ్గా మనం అనుకుందాం నేను అందంగా లేను అని థింక్ వచ్చిందంటే దానికి మనం పాజిటివ్ థింక్ చేయాలి. నేను అందంగా ఉన్నాను, నేను అద్భుతంగా ఉన్నాను అనే పాజిటివ్ థింక్ని చేయాలి. అది ఒకే రోజులో సాధ్యపడకపోవచ్చు, కానీ ప్రతిరోజు మనం వచ్చే నెగిటివ్ థింక్కి క్వైట్ ఆపోజిట్ పాజిటివ్ థింక్ని మనం ధ్యానం చేసిన తర్వాత ధ్యానంలో వచ్చిన ఎనర్జీని మనం పాజిటివ్ థింక్కి అందించడం ద్వారా కొన్ని రోజులు అయిన తర్వాత మనకు ఆ నెగిటివ్ థింక్ రాకుండా మనం చేసిన పాజిటివ్ థింక్ అనేది నెరవేరుతుంది. కాబట్టి మనం ఫస్ట్ మన మనసుని మనం ఆధీనంలోకి తెచ్చుకుంటేనే మన ఆలోచనలు అనేవి మన ఆధీనంలో ఉండగలుగుతాయి. మన మనసు మన ఆధీనంలో లేకుండా మనం ఎన్ని పాజిటివ్ థింగ్స్ చేసినా కూడా అవి నెగిటివ్ థింగ్సే వస్తూ ఉంటాయి మన జీవితంలోకి. నెగిటివ్ థింగ్స్ వస్తున్నాయి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ మనసు నీ ఆధీనంలో లేదు, నీ ఆలోచన నీ ఆధీనంలో లేదు. కాబట్టి నీ ఆలోచన నీ ఆధీనంలోకి రావాలంటే నీ మనసుని నువ్వు కంట్రోల్ చేయాలి. నీ మనసుని నువ్వు కంట్రోల్ చేయాలి అంటే ఏం చేయాలి? ధ్యానం చేయాలి. శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయాలి. ఆలోచనలు ఒక్కొక్కటిగా తగ్గుకుంటూ వెళ్తాయి. ప్రతిరోజు క్రమం తప్పకుండా నలభై ఒక్క రోజులు ధ్యానం చేయాలి. నలభై ఒక్క రోజులు ధ్యానం చేసిన తర్వాత అద్భుతమైన స్థితిని మనం ధ్యానంలో పొందుతాం. తర్వాత మళ్ళీ మనం కంటిన్యూస్గా ధ్యానం చేయాలి ప్రతిరోజు. ప్రతిరోజు ధ్యానం చేయడం ద్వారా మనం ప్రశాంతతమైన స్థితిని పొంది పాజిటివ్ థింగ్స్ని, పాజిటివ్ వైబ్రేషన్స్ని మనం మన జీవితంలోకి పెంచుకోగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ధ్యానం చేయాలి. ప్రతి ఒక్కరితో మనం ధ్యానం చేయించాలి. మనం చేసే ముఖ్యమైన పని ఏంటంటే ప్రతిరోజు మనం ధ్యానం చేయాలి. ప్రతి ఒక్కరికి ధ్యానం చెప్పాలి, వారితో ధ్యానం చేయించాలి. వారి జీవితంలో ఉండే సమస్యలను ఎలా తొలగించుకోవాలో అనేది మనం వాళ్ళకి చెప్పాలి. ధ్యానం నేర్పించడం ద్వారా వారి జీవితంలో ఉండే సమస్యలను వారు తొలగించుకోగలుగుతారు. అలాగే ఈ నెగిటివ్ ఆలోచనల నుండి మనం బయటపడగలుగుతాం. మన నెగిటివ్ ఆలోచనల నుండి త్వరగా బయటపడగలగాలి అంటే తప్పకుండా మనం ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యానం చేయాలి. ధ్యానం చేయడం ద్వారా మనకు వచ్చే నెగిటివ్ థింగ్స్ అన్నిటినీ మనం తొలగించుకోగలుగుతాం. మన మనసుని మన ఆధీనంలో ఉంచుకోగలుగుతాం. మన ఆలోచనల్ని మన ఆధీనంలో ఉంచుకోగలుగుతాం. కాబట్టి ప్రతిరోజు మనం ధ్యానం చేసి పాజిటివ్ థింగ్స్ని, పాజిటివ్ ఆలోచనలని చేద్దాం ఫ్రెండ్స్. ధ్యానం చేద్దాం, చేయిద్దాం. Thank you, thank you so much.